హాయ్ ఎవ్రీవన్, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు గుండె నిండా గుడిగంటల సీరియల్ గురించి తెలుసుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనోజ్, నీకు విషయం చెప్పాలమ్మా, నా ఉద్యోగం పోయిందమ్మా అని అంటాడు. అప్పుడు ప్రభావతి, ఏమన్నారా, ఉద్యోగం పోయిందా? కరెక్ట్గా చేయవారా ఉద్యోగం? అయినా ఇంతకుముందు వేరు, కానీ ఇప్పుడు నీకు పెళ్ళైంది, భార్య వచ్చింది, తనేదో ఒక పని చేస్తూ నీకు ఉద్యోగం ఇప్పించింది కదా, ఇది కూడా లేకుండా చేసుకున్నావా? నీ భార్యకి ఏం చెప్తావురా అని అంటుంది ప్రభావతి. అప్పుడు మనోజ్, ఇవన్నీ చెప్పకమ్మా, అసలు నాకు మీ ఇంటికి రావాలంటే భయం వేస్తుంది అని అన్నాడు. అప్పుడు ప్రభావతి, ఆ బాలుగాడికి తెలిస్తే ఎలా రా, అసలే ఇల్లు తాకట్టులో ఉందని వాళ్ళకు తెలియదు, తెచ్చిన డబ్బులకి వడ్డీ కట్టాలి కదా, ఒకవేళ వడ్డీ కట్టకపోతే తను ఇంటికి వస్తానంటాడు. మీ ఆవిడ నడితే ఒక్క రూపాయి కూడా ఇవ్వదు, నువ్వేమో ఉన్నది పోగొట్టుకున్నావు, ఇప్పుడు ఎలా రా? సరే, నీకు ఉద్యోగం పోయిందన్న విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకూడదు, ముఖ్యంగా రోహిణికి తెలియకూడదు అంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి వస్తుంది. ఏంటి మనోజ్ తొందరగా వచ్చేసావు అని అంటుంది. అయినా నువ్వు మొదట్లో జాబ్ ఎలా చేస్తావో అని కంగారు పడ్డాను, కానీ నువ్వు చాలా బాగా చేస్తున్నావు కాబట్టి తొందరలోనే నీకు ప్రమోషన్ కూడా వస్తుంది. అయినా నాకు పార్లర్లో వచ్చే డబ్బులు రెంట్ కట్టాలి, మెటీరియల్ కొనాలి, అందులో మిగిల్చిన డబ్బుతో పార్లర్ని ఇంకా డెవలప్ చేయాలి. అయినా మనోజ్ నీకు జీతం వస్తుంది కదా, కాబట్టి ఇద్దరం కలిసి ఇంటి మీద తెచ్చిన అప్పు మొత్తం కట్టేయొచ్చు కదా అని అంటుంది. తర్వాత సత్యం ఇంటికి వచ్చేసి, ప్రభా ఏంటిది, అయినా మీనా రాకముందు వంట చేసేది నువ్వే కదా, మరి బాలు ఆకలికి ఆగలేడని నీకు తెలుసు కదా, ఇంటికి తినడానికి వస్తే ఏం లేదని నాకు ఫోన్ చేశాడు, అసలు ఏం చేస్తున్నావు అని అంటాడు సత్యం. సత్యం బాలుకి కాల్ చేసి, ఎరా ఆకలిస్తుందని అన్నావు కదా, ఏమైనా తిన్నావా అని అంటే బాలు, కడుపు నిండా కమ్మడి భోజనం తిని పడుకున్నాను నాన్న అని అంటాడు. అప్పుడు సత్యం, ఏంటి నువ్వు కమ్మడి భోజనం తిన్నావా, ఎక్కడ తిన్నావు అని అనగానే మీనా వాళ్ళ ఇంట్లో తిన్నాను అని అంటాడు. అప్పుడు సత్యం, మీనా వాళ్ళ ఇంట్లోనా అనగానే ప్రభావతి టెన్షన్తో, వాడు అత్తగారింటికి ఎందుకు వెళ్ళాడు, ఎవరిని అడిగి వెళ్ళాడు అని సీరియస్ అవుతుంది. అమ్మ టైంకి వండి పెడితే నేను ఇక్కడికి ఎందుకు వస్తాను, అయినా నాన్న నువ్వేమైనా తిన్నావా అని అంటే సత్యం, నాది నీ కథలేరా అని అంటాడు. అప్పుడు బాలు, ఇక్కడికి రా నాన్న, మీనా కమ్మడి భోజనం చేసి పెడుతుంది అని అంటాడు. అప్పుడు ప్రభావతి ఏమంటున్నాడు అని అంటే, వాడు రాత్రికి అక్కడే ఉంటాడట అని అంటాడు. తర్వాత ప్రభావతి, వెంటనే వాడిని ఇక్కడికి రమ్మని చెప్పు అని అంటుంది. అప్పుడు బాలు, మీరు అలాగే అంటే ఆషాఢమాసం మొత్తం అత్తగారింట్లోనే ఉండిపోతాను అని చెప్తాడు. బాలు మాటలు విన్న పార్వతి, అమ్మ మీనా, అల్లుడు గారు ఆషాఢమంతా ఇక్కడే ఉంటారట, ఏదో ఒకటి చెప్పి పంపి అమ్మ, మళ్ళీ మీ అత్తగారికి తెలిస్తే మనల్ని ఏమంటారో ఏమో అని చాలా టెన్షన్ పడుతుంటుంది. అప్పుడే బాలుకి ట్రిప్పుకు రమ్మని ఒక కాల్ వస్తుంది. బాలు ఓకేనని బయటికి వస్తాడు. అంతలోనే శివ పాల ప్యాకెట్ తేగానే, రేయ్ పాల ప్యాకెట్ తీసుకొచ్చి మంచి పని చేసావురా, ఎందుకంటే మీ బావ నిద్ర లేవగానే టీ తాగే అలవాటు ఉంది అని అనగానే పార్వతి, వద్దొద్దు అల్లుడు గారు వెళ్ళనివ్వు అని అంటుంది. ఎందుకంటే మొహం చూడకూడదు కాబట్టి తను టెన్షన్ పడుతూ అలా చెప్తుంటుంది. తర్వాత బాలు, మీ అమ్మ చెప్పింది నిజమే కదా అని కారు దగ్గరకైతే వెళ్ళిపోతాడు. ఏంటమ్మా మీనా, మళ్ళీ అల్లుడు గారు ఇక్కడ ఉంటే నేను ఎంతసేపు మొహం దాచుకోవాలి, ఉన్నది చిన్న ఇల్లు కదా అని అంటుంది. కారు దగ్గరికి బాలు రాగానే అక్కడ గజ మనుషులు మీనా కోసం చూస్తుంటారు. అది గమనించిన బాలు వాళ్ళు ఎందుకు వచ్చారు అని తనకు అర్థం చేసుకొని తను ట్రిప్పుకు వెళ్తున్నట్టే అక్కడ నుండి బయటికి వెళ్తాడు. బాలు వెళ్ళడం గమనించిన గజ మనుషులు, రేయ్ ఈ విషయం గజాకి చెప్పాలి అని వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత బాలు కారును షెడ్యూల్లో పెట్టేసి తను ఇంటికైతే వస్తాడు.
మీనా, నేను ట్రిప్కి వెళ్ళడం లేదు, నా కార్ ట్రబుల్ ఇచ్చింది, ఆ రాజేష్ని వెళ్ళమని చెప్పాను అని అక్కడే ఉండిపోతాడు. తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ వచ్చేసి, బాబు ఆషాఢం వచ్చిందని భార్య పుట్టింటికి వెళ్తే మగవాళ్ళు ఎంతో సంతోషపడతారు, కానీ నువ్వేంటి బాలు మా మీనా కోసం ఇంటికి వచ్చేసావు? అయినా బాబు నువ్వు మా పార్వతి అల్లుడు అయినందుకు ఆ గజ ముందులా ఇంటికి రావడం లేదు, వడ్డీ కింద అవి ఇవని తీసుకెళ్లడం లేదు అని అంటారు. అప్పుడు బాలు, మీరందరూ కలిస్తే 100 మంది అవుతారు, తను ఒక్కడే, తను వచ్చినప్పుడు మీరందరూ తరిమేస్తే తను మళ్ళీ మీ జోలికి రాడు కదా, అయినా మిమ్మల్ని చూస్తుంటే ఒక కథ గుర్తుకొస్తుంది అని ఒక నీళ్ళ గండం కథ అయితే చెప్తాడు. ఆ కథ ఏంటో వాళ్ళకి టైం కూడా తెలియకుండా సాయంత్రం వరకు అక్కడే ఉండిపోతారు. ఆ కథ విని చాలా సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక ఆవిడ, ఆషాఢంలో అల్లుడు ఇంటికి వచ్చాడని భయపడుతున్నావా? ఏం కాదులే, ఇవాళ రేపు ఈ పట్టింపులు ఏమీ లేవు, టెన్షన్ పడకు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత గజ వాళ్ళ మనుషులతో మీనా గురించి తెలుసుకుంటాడు. తర్వాత గజ మనుషులు మీనా ఇంటికి అయితే వస్తారు. రేయ్, ఈ రాత్రికే మీనా జీవితంలో మర్చిపోలేని రోజును చేస్తాను, నా పేరు చెప్తేనే ఊళ్ళో వాళ్ళందరూ భయపడేలా చేస్తాను అని కాచుకొని కూర్చుంటాడు గజ. తర్వాత బాలు మళ్ళీ అన్నం తినేసి, మీనా నువ్వు సూపర్, రెండు పూటల నాకు కమ్మడి భోజనం పెట్టావు, అయినా నేను ఇక్కడే ఉంటున్నాను, మేడపైకి ఒక చాప దిండు తీసుకురా అని అంటాడు. అప్పుడు మీనా, మీరు పదండి నేను తీసుకొస్తాను అని అంటుంది మీనా. తర్వాత పార్వతి చాలా టెన్షన్తో ఏదో ఒకటి చెప్పి పంపియవే అని అంటుంది. అప్పుడు మీనా, అమ్మ ఏదైతే అది అవుతుందిలే, ఇంటికి వచ్చిన మనిషిని పొమ్మనడం నా వల్ల కాదు, ఆయన అందులో నా భర్తను పంపించలేను అని అంటుంది. అప్పుడు పార్వతి, మామూలు రోజుల్లో వచ్చి ఉంటే నేను ఆయన్ని నెత్తిన పెట్టుకునేదాన్ని, కానీ ఆషాఢంలో ఇక్కడే ఉంటే చాలా సమస్యలు వస్తాయని భయంగా ఉందమ్మా అని అంటుంది. అమ్మా ఇలా అర్థం లేని భయాలతో వెళ్ళిపోమంటే బావ చాలా బాధపడతాడమ్మా అని అంటుంది సుమతి. అప్పుడు శివ, అమ్మా బావ వచ్చినప్పటి నుండి అక్కకు మనశ్శాంతి కూడా లేకుండా చేస్తున్నావు అని అంటాడు. అప్పుడు పార్వతి, రేయ్ నా బాధ మీకు అర్థం కావడం లేదురా, కానీ మన వైపు ఏ తప్పు ఉండకూడదని ఇలా చెప్తున్నాను అని అంటుంది.
తర్వాత మీనా చాపదిండు తీసుకొని మేడపైకి అయితే వెళ్తుంది. బాలు మీనా చాలాసేపు కబుర్లు అయితే చెప్పుకుంటారు. రేపటి వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.